నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ Journaist Bharadwaj గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే.
సార్. నిన్న మొన్న చూసినట్టయితే దిల్ రాజు ఇంట్లో, మైత్రి మూవీ మేకర్స్, అలాగే మ్యాంగో మ్యూజిక్, ఇలా అందరి ఇళ్లలో IT సోదాలు జరుపుతూనే ఉన్నారు. అయితే ఇవాళ సడన్ గా సుకుమార్ గారి ఇంట్లో అని ఎందుకు IT సోదాలు చేస్తున్నారు సార్? దీనివల్ల ఉపయోగం ఏంటి అసలు?
అంటే సుకుమార్ కూడా భాగస్వామి పుష్పలో, ఆయన కూడా సుకుమార్ రైటింగ్స్ కూడా కలిసి ఉంది దానిలో.
Okay
అంటే పుష్ప సినిమా ప్రొడ్యూసర్లో one of the producer Sukumar కూడా, అందుకని ఆయన ఇంటి మీద కూడా దాడి చేశారు. టూ థౌజండ్ క్రోర్ వచ్చేసింది ఈ సినిమాకి అని వాళ్ళు చెబుతున్న నేపథ్యంలో ఈ దాడులు జరుగుతున్నట్టు చెప్తున్నారు.
ఓకే.
అంటే వాళ్లే ప్రకటించుకున్నటువంటి పోస్టర్ల హవా చూసి ఈ దాడులు జరుగుతున్నట్టుగా అనుకుంటే, నిజానికి ఈ రెండు వేల కోట్లు ఎవరికి వచ్చి ఉంటాయి అనేది ప్రధానంగా చూడాలి. ఒక సినిమా తయారైపోయిన తర్వాత దాన్ని అమ్మేస్తారు,
ఓకే.
ఏరియాల వారీ కొనేసుకుంటారు, అయిపోతుంది. కొనేసుకున్న తర్వాత కొనుక్కున్న వాళ్ళకు వచ్చిన డబ్బులు వీళ్ళు చెప్తున్నారు డిస్ట్రిబ్యూటర్స్.
డిస్ట్రిబ్యూటర్స్.
అంటే డిస్ట్రిబ్యూషన్ అనే వ్యవస్థ వెళ్ళిపోయి చాలా కాలం అయింది. ఇప్పుడు కేవలం బయ్యర్స్ మాత్రమే ఉన్నారు.
ఓకే.
ఈ బయ్యర్స్ సినిమా కొనేసుకున్న తర్వాత నిర్మాత గారికి ఏం సంబంధం లేదు దానిలో. వీళ్ళు ఎంత కమ్మారు అనేది అనే దానికి సంబంధించి ఏ రకమైన క్లారిఫికేషన్స్ ఉండవు.
ఓకే.
అంటే గతంలో ఎలా ఉండేదంటే సినిమాకి ప్రొడ్యూసర్ కొంత డబ్బులు పెట్టేవాడు, ఒకే డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు స్ట్రేట్ వైడ్. అప్పుడు వాళ్ళు కొంత డబ్బులు పెట్టేవాళ్ళు, వాళ్ళు నలభై పర్సెంట్ పెడితే ప్రొడ్యూసర్ గారు అరవై శాతం పెట్టేవాడు. సినిమా కంప్లీట్ అయిన తర్వాత మొదట వచ్చిన డబ్బులు వాళ్ళు తీసేసుకుని ఓవర్ఫ్లో ప్రొడ్యూసర్కి పంపించేవారు.
ఓకే.
కాబట్టి అప్పుడు ఒక క్లారిటీ ఉండేది. ఇప్పుడు ఈ IT దాడులు చేయటం ద్వారా ఏం సాధిస్తారు వీళ్ళు? వీళ్ళ మీద, పైగా ప్రొడ్యూసర్ల మీద. వీళ్ళ చేతుల్లో సినిమా లేదు, ఇప్పుడు సినిమా వెళ్ళిపోయింది. అది ప్రపంచవ్యాప్తంగా అమ్మకాలు జరిగిపోయినటువంటి పరిస్థితి. ఎంత కమ్మారు ఏమిటి అనేది చూస్తే వాళ్ళ అకౌంట్స్ వెరిఫై చేసుకోవాలి, అంతే తప్ప ఈ రెండు వేల కోట్లు అనే దాంతో వీళ్ళకి సంబంధం లేదు.
ఓకే.
ఎంత కమ్మారు ఎంత వచ్చింది అనేది చూసుకోదలుచుకుంటే అందరి ఇళ్ల మీద దాడులు చేయాలి, ఎవరెవరు కొనుక్కున్నారు, ఎవరెవరు ఏమేం చేశారు అనేది.
ఓకే.
అయితే ఇక్కడ టికెట్టింగ్ వ్యవహారం అంతా కూడా ఆన్లైనే జరుగుతుంది ప్రధానంగా. అంటే మీకు ఎక్కడైనా సరే టికెట్ కంప్యూటర్ నుంచే జనరేట్ చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఆన్లైన్ టికెటింగ్ వ్యవస్థ వచ్చేసిన తర్వాత ట్రాన్స్పరెంట్గానే ఉంటుంది వ్యవహారం. జిఎస్టీ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఎందుకు దాడులు చేస్తున్నారు వీళ్ళు, IT దాడులు అనేది ఇక్కడ ప్రశ్న. అంటే వీళ్ళు ఎంత కమ్మారు, ఆ అమ్మిన దానిలో వీళ్ళు ఎంత లాభం, ఎంత పక్కకి పెట్టేశారు, ఎంత ప్రొజెక్ట్ చేస్తున్నారు అనేది కనిపెట్టడం కోసం వీళ్ళు దాడులు చేస్తున్నారు. కానీ అంత ఈజీగా దొరకవు ఇవేవి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు అమ్మిన రేట్లు బయటకు చెప్పుకోరు. వాళ్ళు ఏదో అమ్మినప్పుడే ఒక ఇది మాట్లాడుకుంటారు, ఇంత బ్లాక్ ఇవ్వాలి, ఇంత వైట్ ఇవ్వాలి అనేది ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారమే వాళ్ళు బ్లాక్ ఇచ్చిన డబ్బులు వేరే చోటకి వెళ్ళిపోతాయి, వైట్ ఇచ్చిన డబ్బులు మాత్రమే అకౌంట్లో చూపిస్తారు.
ఓకే.
అకౌంట్లో చూపించినటువంటి డబ్బులు వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళ అంటే IT వాళ్ళకి చూపించే అకౌంట్ ఒకటి, వాళ్ళు ఇంటర్నల్గా రాసుకునే అకౌంట్ ఒకటి, ఇలా మూడు నాలుగు అకౌంట్లు ఉంటాయి ప్రతి ఆఫీస్కి. సో ఇప్పుడు IT వాళ్ళకి వాళ్ళ అకౌంట్ వాళ్ళు చూపిస్తారు, అయిపోతుంది. ఇందులో జరగబోయేది ఏమీ లేదు. ఈ IT దాడుల ద్వారా వాళ్ళు సాధించేది ఏమీ ఉపయోగం ఏమీ ఉండదు.
ఉపయోగం ఏం లేదు అసలు.
గతంలో కూడా ఇలాంటి దాడులు, అంటే ఇదివరకు కంప్యూటర్ వ్యవస్థ అంత బలంగా లేని రోజుల్లో పూరి జగన్నాథ్ ఆఫీస్ మీద పోకిరి టైంలో దాడి జరిగింది. దాడి జరిగింది కానీ అప్పుడు కూడా దొరికింది ఏమీ లేదు, పెద్ద హడావిడేం లేదు. ఆయన కూడా పెద్దగా సఫర్ అయింది ఏమీ లేదు దీని నుంచి.
ఓకే.
అప్పటికే అమ్మకం వ్యవస్థ ఉండింది చాలా కాలం. దాదాపు రామారావు గారి దేశోద్ధారకుల నుంచి సినిమాల అమ్మకాలు చేసేస్తున్నారు. సర్దార్ పాపారాయుడు సినిమా అయితే థియేటర్ వారీ అమ్మారు. థియేటర్లో కొనుక్కుని సినిమాని వాళ్ళ థియేటర్లో వేసుకున్నారు అప్పుడు. కాబట్టి ఏరియా వైజ్ ఈ కొనుగోళ్ళు ఎప్పుడైతే వచ్చేస్తున్నాయో సినిమా ఎలా కలెక్ట్ చేస్తుంది, ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎవరికి ఎంత డబ్బులు వస్తున్నాయి అనేది చెప్పడం అంత ఈజీ కాదు. ఏది కూడా అకౌంట్లో ఉండదు. అకౌంట్స్ అన్నీ కూడా డిజైన్ చేస్తారు.
ఓకే.
ఈ డిజైన్డ్ అకౌంట్స్ వెరిఫై చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇప్పుడు
మరి అంతదానికి ఎందుకని ఇది అన్ని చేస్తున్నామని చెప్పడం?
అయితే ఒక అనుమానం ఏదో జరిగిపోతుంది అనేది వాళ్ళ అనుమానం. ఆ అనుమానంతో అంటే వీళ్ళు పోస్టర్లు రిలీజ్ చేస్తున్నారు, మా సినిమా రెండు వేల కోట్లు కలెక్ట్ చేసింది, లేకపోతే ఎంత కలెక్ట్ చేసింది, మూడు వేలు కలెక్ట్ చేసింది అని పోస్టర్లు వేస్తున్నారు. ఈ పోస్టర్లు వేయటం మీద ఈ దాడి.
ఓకే.
అంటే ఇప్పుడు పోస్టర్లు వేసేటప్పుడే కింద షరతులు వర్తిస్తాయి అని వేసేస్తే గొడవ ఉండదు.
ఓకే.
అంటే పోస్టర్ వేసేటప్పుడే ఇది మేము ప్రపంచానికి చెప్తున్నాము అన్న పద్ధతిలో వేసేస్తే ఇబ్బంది ఉండదు. కానీ జనరల్గా వీళ్ళు అది కూడా ఆడియన్స్ని అట్రాక్ట్ చేయడం కోసం పోస్టర్లు వేస్తున్నారు. అభిమానుల మధ్య ఒక వార్ ఉంటుంది కాబట్టి దాన్ని మెయింటైన్ చేస చేయడం కోసం ఈ పోస్టర్లు వేస్తున్నారు.
ఓకే.
ఈ పోస్టర్లు చూసి వాళ్ళు ఆ సినిమాని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తారు. ఫ్యాన్స్ వాళ్ళకున్నటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్ మీద ఈ సినిమాని, ఈ పోస్టర్ని ప్రమోట్ చేసుకుంటూ వెళ్తారు. అది అక్కడ ఉపయోగపడుతుంది.
ఓకే.
అలాగే ఈ IT దాడుల్ని కూడా ప్రమోట్ చేసుకుంటున్నారు. ఈ IT దాడుల్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. అలాగే IT వాళ్ళు ఇప్పుడు చూసేది ఏంటంటే ప్రధానంగా ఈ సినిమా ప్రారంభం నుంచి వీళ్ళు ఏ ఏ పద్ధతుల్లో వ్యాపారం చేశారు అనేది చూస్తారు.
ఓకే.
అంటే టైటిల్ అనౌన్స్ చేయడానికి ఒక ఈవెంట్ పెడతారు, ఆ ఈవెంట్ హక్కులు అమ్ముకుంటారు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చాలా చోట్ల చేశారు ఈ సినిమాకి. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్స్కి ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వచ్చింది, వీళ్ళు హక్కులు అమ్ముకోవటం దగ్గర నుంచి బ్రాండింగ్ దగ్గర నుంచి రకరకాల పద్ధతుల్లో డబ్బులు వస్తాయి.
ఓకే.
వీటన్నిటినీ అకౌంట్లో చూపించారా లేదా, ఇవి వెరిఫై చేస్తారు.
ఓకే.
ఇవన్నీ వెరిఫై చేసుకుని ఇది రెండు మూడు రోజులు పడుతుంది ఈ వ్యవహారం. అది మైత్రి మూవీ మేకర్స్కి సంబంధించిన గొడవ.
ఓకే.
అయితే దిల్ రాజు గారి వ్యవహారానికి సంబంధించి ఆయన మూడు సినిమాలు ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ అయిన మూడు సినిమాలు ఆయన నుంచి వచ్చినవి. అంటే గేమ్ చేంజర్కి ఆయనే నేరుగా ప్రొడ్యూసరు, ఆ తర్వాత సంక్రాంతికి వస్తున్నాంకి ఆయనే ప్రొడ్యూసరు, మధ్యలో బాలకృష్ణ గారి సినిమాకి మాత్రం ఆయన డిస్ట్రిబ్యూటర్. అది కూడా ఒక ఏరియాకి మాత్రమే, ఆంధ్రాకి కాదు, Only తెలంగాణకి మాత్రమే ఆయన బాధ్యుడు.
Okay.
అక్కడ వరకు ఆ రెండు సినిమాలు భారీ డబ్బులు వసూలు చేశాయని చెప్తున్నారు కాబట్టి ఈయన ఈయన చేతుల్లోనే డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ కూడా ఉంది కాబట్టి ఎంత కలెక్ట్ అయింది, వీళ్ళు చెప్తున్నటువంటి అనౌన్స్ చేసిన ఫిగర్స్కి ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్స్కి మ్యాచ్ అవుతుందా లేదా, ఈ వెరిఫికేషన్ చేసి వెళ్ళిపోతారు.
అయితే సార్ మరి ఇప్పుడు నెక్స్ట్ సుకుమార్ తర్వాత మరి అల్లు అర్జున్ ని కూడా ఏమన్నా వాళ్ళ ఆఫీస్ లో కానీ ఇంట్లో కానీ సోదాలు జరిపే అవకాశం ఉంది?
అంటే అల్లు అర్జున్ దగ్గరకు కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే మూడు వందల కోట్లు రెమ్యూనరేషన్ ఇచ్చారని ప్రచారం ఒకటి జరిగింది కాబట్టి ఒక చూపు అక్కడికి కూడా వెళ్ళి ఎంత తీసుకున్నాడు ఏమిటి అనేది వెరిఫై చేస్తారు, చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. అయితే వెంకటేష్ కూడా మరి వెంకటేష్ ఫస్ట్ టైం కెరియర్ లోనే ఇంత highest blockbuster hit and remuneration, I mean revenue wise కూడా చాలా ఎక్కువగా కలెక్ట్ చేసింది అని చెప్పేసి వింటూ ఉన్నాం కదా.
చేసి రెవెన్యూ అంటే బయట ఇంకొక సినిమాతో పోలిస్తే అది పెద్ద రెవెన్యూ కాదు.
ఓకే.
వెంకటేష్కి ఎంత ఇచ్చారు ఏమిటి అనే దానికంటే కూడా అల్లు అర్జున్కి మూడు వందల కోట్లు అనేది ఎక్కువ ప్రచారం జరిగింది.
ఓకే.
ఎక్కువ ప్రచారం జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. వెంకటేష్ వీళ్ళ జోలికి వెళ్ళకపోవచ్చు. అయితే ఈ మూడు వందల కోట్లు వాస్తవమా కాదా, అసలు వీటి నుంచి IT ఏం తెలుసుకుంది అనేది బయటకి గనక పబ్లిక్ డొమైన్లో పెడితే ప్రపంచానికి ఉపయోగకరంగా ఉంటుంది. వీళ్ళు తర్వాత చేసే ఈ ఫాల్స్ ప్రచారాన్ని జనం నమ్ముతారు. అంటే వీళ్ళు ఫాల్స్ చేస్తున్నారు అనే విషయం ప్రపంచానికి అర్థం అవుతుంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు పోస్టర్లు వేయటం, వెయ్యి కోట్లు, వెంటనే మర్నాడు పదిహేను వందల కోట్లు, ఆ తర్వాత రెండు వేల కోట్లు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ నెంబర్ గేమ్ ఫేక్ అని చాలా మంది మాట్లాడుతున్నారు ఆల్రెడీ.
ఇది ఏ లెవెల్లో ప్రచారం జరుగుతుందంటే బాలీవుడ్లో చాలామంది ఫిల్మ్ మేకర్స్ సౌత్ నుంచి వాళ్ళు కొత్త కొత్త కథనాలతో వస్తున్నారు, కొత్త కథలతో వస్తున్నారని చెప్తున్నారు. కానీ కొత్త తరహా కథలతో కాదు, వాళ్ళు కొత్త ఫిగర్స్తో వస్తున్నారు అన్నట్టు మాట్లాడుతున్నారు, కొత్త నెంబర్స్తో వస్తున్నారు అని ఇలా ఒక ప్రచారం జరుగుతుంది.
ఓకే.
అంటే తెలుగు సినిమాల మీద ఆల్రెడీ బాలీవుడ్లో జోకులు వేస్తున్నారు దీనికి సంబంధించి. అందుకని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇప్పుడు ఈ రైట్స్లో వాళ్ళు ఏం తెలుసుకున్నారు అనేది ప్రపంచం ముందు పెడితే, అయ్యా వాళ్ళు మూడు వేల కోట్లు అని వేశారు పోస్టరు, కానీ వచ్చింది ఇంతే, వాళ్ళ అకౌంట్లో ఇంతే చూపించారు, ఐదు వందల కోట్లే చూపించారు. అలాగే అల్లు అర్జున్కి మూడు వందల కోట్లు అని బయట ప్రచారం జరిగింది, అది చూసి వచ్చాం మేము, కానీ అతనికి ఇచ్చింది ఇరవై కోట్లే.
ఓకే.
ఇలాంటివి ఏమైనా చెప్పేస్తే ప్రపంచానికి ఫర్దర్గా జనం ప్రిపేర్ అయి ఉంటారు వీళ్ళు చెప్పే.
కానీ డ్యామేజ్ అయిపోతుంది కదా సార్ చాలా వాళ్ళకి, ఉన్న పేరంతా పోతుంది.
అందుకే అందుకే ఈ IT దాడుల్ని కూడా ప్రమోషన్లో భాగంగా చూస్తున్నారు. అది ప్రమోషన్లో భాగంగా చూసి ఇవేవి బయటికి రావు, అవుట్కమ్ ఏమిటి అనేది బయటికి రాదు, కానీ చేస్తున్నారు అనేది హడావిడి.
ఓకే. జస్ట్ చేస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ తప్ప. ఓకే.
IT దాడులు జరుగుతున్నాయంటే భారీగా డబ్బులు వచ్చేసి ఉంటాయి, ఈ సినిమా సెన్సేషనల్ హిట్ అయి ఉంటుంది, జనాలు విపరీతంగా పెడుతున్నారు అని ఆ సినిమాలు చూడని వాళ్ళు అనుకుని థియేటర్కి వెళ్తారు.
ఓకే.
అందుకని ఇది కూడా పబ్లిసిటీ స్టంటే, ఇది కూడా పబ్లిసిటీ స్టంట్లో భాగంగానే డిజైన్ జరిగింది.
ఓకే. రైట్.
అందుకని ఈ IT దాడుల గురించి గందరగోళ పడాల్సినటువంటి అవసరం ఏం లేదు. ఏవైనా జరిగితే వాళ్ళు ఓపెన్గా ఏం జరిగిందో చెబితే అప్పుడు ప్రమాదం.
ఛాన్సెస్ ఉన్నాయా సార్? వస్తారంటారా?
డెఫినెట్గా చెప్పరు, డెఫినెట్గా చెప్పరు.
చెప్పరు. రైట్. అంటే ఆల్రెడీ ఇప్పుడు టూ డేస్ అయిపోతుంది, వాళ్ళ థర్డ్ డే అనుకోవచ్చు. కానీ ఇప్పటి వరకు దిల్ రాజు ఇంట్లో ఏం జరిగింది ఏంటి అనేది అయితే ఎక్కడ ఏం చెప్పలేదు.
అంటే రాజకీయ కక్షతో కొన్ని సందర్భాల్లో దాడులు జరుగుతాయి,
సో ఎక్స్పెక్ట్ సో ఇది ఆ కోణంలో చూడొచ్చు అంటారా?
ఇది ఆ కోణంలో చూసేది కాదు.
ఓకే.
అంటే అవతల అంటే ఎవరైనా సినిమా నటుడు పొలిటికల్ పార్టీ పెట్టి అప్పుడు.